హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మనము ఎగ్ కర్రీ చేసుకుందాం అనమాట. ఎగ్ కర్రీ వచ్చేసి టమాటా ఎగ్ కర్రీ అనమాట. ముందుగా నేను ఒక ఎనిమిది టమాటాలు తీసుకున్నాను అనమాట. దీన్ని శుభ్రంగా కడుక్కుందాం. టమాటాలను కడుక్కున్నాం కదా, అలాగే నాలుగైదు పచ్చిమిరపకాయలు ఇవి కూడా కడుక్కుందాం. దీంతో పాటు కరివేపాకు. ఫస్ట్ టైం వీడియో కదా ఫ్రెండ్స్, ఎందుకంటే ఎలా వచ్చిద్దో ఏమో తెలియదు. జస్ట్ తీయాలి మనం కూడా ఎట్లా ఉంటుంది ఏందని చిన్న ఇదనమాట. సో నేను వచ్చేసి ఇలా అయితే తీస్తున్నాను, మీకు అది కనిపిస్తుందా లేదో చూడండి ఒకసారి. ఇక్కడ డస్ట్బిన్ ఏం లేదు, సో ఏదైనా మనం కవర్ పెట్టేసుకుందాం అనమాట. డస్ట్బిన్ లేనప్పుడు మనం ఏం చేస్తాం ఫ్రెండ్స్, ఇదే కదా మన కవరే కదా, అలా అనమాట. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈ రోజు వచ్చేసి నేను టమాటా ఎగ్ కర్రీ చేస్తున్నాను అనమాట. టమాటా ఎగ్ కర్రీ కోసం ఒక ఎనిమిది టమాటాలు, నాలుగు పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ, కొత్తిమీర, కరివేపాకు తీసుకున్నాను అనమాట. మీకు కనిపిస్తున్నానో లేదో నాకైతే తెలియదు, సో వీడియో అయితే తీయడానికి ఎవరు లేరు, సో అందుకని చెప్పి నేనే తీస్తున్నాను. ముందుగా ఉల్లిపాయను కట్ చేసుకుంటున్నా. బ్యాచిలర్స్ కష్టాలంటే ఇలానే ఉంటాయి ఫ్రెండ్స్, కానీ ఏం చేస్తాం, తప్పదు, మన కోసం మనం చేసుకోవాలన్నమాట. ఇలాంటివి కామన్ కదా. కర్రీ పాయింట్కి పోయి తెచ్చుకోవచ్చు, కానీ కొన్ని కొన్ని చోట్ల బాగుండదు, కొన్ని కొన్ని చోట్ల బాగుంటది. ఇంకా మనం ఎక్కడైనా వెళ్తాం చెప్పండి, సర్లే బయటికి వెళ్ళడం ఎందుకు, ఇంట్లో మనం కూడా ట్రై చేయాలి కదా. ఎన్ని రోజులు అంటూ బయట తింటాం, ఒకసారి అలా అనిపిస్తుంది అనమాట. కానీ ట్రై చేసి నేర్చుకుంటేనే కదా ఏదే కానీ, అనుకుంటే కానిది ఏమున్నది అన్నట్టుగా మనం కూడా ఏదో ఒకటి ట్రై చేయాలన్నమాట. సో నా ఫేస్ మీకు కనిపిస్తుందో లేదో నాకైతే తెలియదు, కానీ ఈ కూరగాయల కటింగ్ మాత్రం కనిపిస్తుందా కనిపించట్లేదా చెక్ చేసుకోవాలంటే మళ్ళీ బ్యాక్ వెళ్ళి చూసుకోవాలన్నమాట, వస్తుందో రావట్లేదు. సో కనిపించేది అయితే మీరు చూడండి, నేనైతే లాస్ట్లో ఎక్కడ నేను చేస్తున్నానా ఎవరు చేస్తున్నా అనేది మీకు రివీల్ చేస్తాను అనమాట. కానీ నేనే చేస్తున్నా, కానీ కనిపించట్లేదు కదా, సో అందుకని చెప్పి మీకు ఇలా చెప్తున్నాను అనమాట. సో అంతకుమించి ఇంకేం లేదు ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి మనం టమాటా ఎగ్ కర్రీ చేసుకుందాం అదనమాట ఫ్రెండ్స్. అయితే మీరు ఏం చేస్తున్నారు, ఇది తిన్నారా లేదా, అయితే మీ ఇంట్లో ఏం చేసుకున్నారు? ఓన్లీ ఇది బ్యాచిలర్స్ కోసం అడుగుతున్నాను అనమాట. ఎందుకంటే ఫ్యామిలీ ఉన్న వాళ్ళ దాంట్లో అందరూ వండుకొని తిని యథార్థంగానే ఉంటారులేండి. ఎందుకంటే నవరాత్రులు స్టార్ట్ అయినాయి కాబట్టి నాన్ వెజ్ చాలా మంది తినరు. సో నేనైతే ప్రజెంట్ అయితే నాన్ వెజ్ తినట్లేదు. నాన్ వెజ్ మానేసి ఒక వన్ మంత్ అటు ఇటు అవుతుంది అనుకోండి, నాన్ వెజ్ మానేసాను నేను. మానేసానంటే పూర్తిగా మానేసాను కాదండి, తర్వాత తిందాంలే, ఇప్పుడు ఎందుకు ప్రజెంట్ నవరాత్రులు నడుస్తున్నాయి కదా. దసరా పండుగ రోజు అంటే ఆల్రెడీ మనం ఆల్రెడీ చేసుకుంటాం దసరా పండుగ, తెలుసు కదా మీకు. ఇవైతే ఇలా కట్ చేసుకున్నాను. దీంట్లో వచ్చేసి కొత్తిమీర కట్ చేసుకుంటున్నా ప్రజెంట్ నేను. అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టేసుకొని లాస్ట్కి ఎంత అనేది చూపిస్తానమాట. మొత్తం వీడియో మనం కట్ చేసుకుంటా కట్ చేసుకుంటా అన్నీ చూపించచ్చు, అది బాగానే అనిపిస్తుంది. కానీ ఎందుకు ఇంకా సరే మనకు వచ్చిన మనకు వచ్చిన పద్ధతిలో మనం అనేది ఇలా చేస్తున్నాం అనమాట. వీడియో వీడియో ఎంత లెంత్ అవుతుందో ఎలా అవుతుందో నాకైతే తెలియదు, కానీ ఇలా అయితే నేను తీస్తున్నా. కడిగి పెట్టుకున్న కరివేపాకు చీలి ఇలా మనం ప్లేట్లో వేసుకుందాం. కరివేపాకు అయితే బాగానే ఎక్కువైపోయిందండి. కరివేపాకు ఎక్కువ తినాలన్నమాట. ఎక్కువ తింటే మనకి జ్ఞాపక శక్తి ఎక్కువ అవుద్ది అనమాట. ఇంకోటి హెయిర్ కూడా, హెయిర్ ఏమైందో తెలుసా, హెయిర్ కూడా మనకి తొందరగా వైట్ అవ్వదు అనమాట. ఎందుకంటే ఇప్పుడున్న ఈ జనరేషన్లో అందరికీ వైట్ హెయిర్ అనేది తొందరగా వచ్చేస్తుంది. మీకు తెలియందేమని చెప్పండి, నాకు కూడా అలానే వచ్చింది, కానీ మీకు కనిపించకుండా నేను పెయింట్ కలర్ వేసుకున్నాను అనమాట. ఇప్పుడున్న వాళ్ళ అందరూ అదే పని, ఇంకా కలర్ వేసుకోవడం, కనిపించకుండా మేనేజ్ చేయడం. చిన్న చిన్న వయసులో కూడా ఇలా మనకు వైట్ హెయిర్ అనేది కామన్గా వస్తుంది. కానీ ఏం చేస్తాం, తప్పదు, ఇంకా ఇవన్నీ భరించాలి, భరించక తప్పదు కదండి. చిన్న చిన్న వయసులో ఇప్పుడు వైట్ హెయిర్ ఎందుకు వస్తుందంటే ప్రోటీన్ లోపం అంతేనండి. ఎందుకంటే సరైన ఫుడ్ తినక, అంత అట్లా సరిగా ఫుడ్ తినక, సరైన అంటే ఫుడ్ అంటే విటమిన్, మంచి విటమిన్ ఉన్న ఫుడ్ తింటే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏం రావు కాబట్టి ఇంకా అలా అలా వస్తూ ఉంటాయి. ఇంక అంతే, అందరికీ కామన్ అయిపోయింది ఇక వైట్ హెయిర్ గురించి. ఒకప్పుడు వైట్ హెయిర్ అంటే అరే వైట్ హెయిర్ వచ్చింది ఏం చేయాలని చెప్పి ఉండేనేమో, కానీ ఇప్పుడు అందరూ వైట్ హెయిర్ గురించి ఇంకా ఆలో భయపడే అది లేకుండా అయిపోయింది అనమాట. ఎందుకంటే ఏదన్నా అయితే కలర్ వేస్తే అయిపోయింది కదరా మావ, ఇంకెందుకు వైట్ గురించి నీకు బాధ అని చెప్పి ప్రతి ఒక్కరు అలానే కలర్ వేసుకొని మేనేజ్ మేనేజ్ చేస్తున్నాం అనమాట. అంతే, కలర్ లేకపోతే అందరూ అందరు గుట్టు బయటపడేది అనమాట. కానీ మనం కూడా ఇంకా అలాంటి అయితే కదా, ఒకరి గురించి మనం తప్పుగా మాట్లాడకూడదు, కానీ అలా జరుగుతుంది అనమాట. కర్రీ పాయింట్లలో కర్రీ తెచ్చుకోవాలని ఉండే, కానీ కొన్ని కొన్ని చోట్ల నాకు నచ్చదు కొన్ని ప్లేస్లలో. అయినా టేస్ట్ వైజ్గా మనం చేసుకున్న దానికి హోటల్లో ఉండేదానికి చాలా డిఫరెంట్ ఉంటుంది. ఒకసారి మీరు బాగా గమనించండి, చాలా వేరియేషన్ ఉంటుంది అన్నమాట. ఎంతకైనా ఇంటి ఫుడ్ ఇంటి ఫుడ్, బయట ఫుడ్ బయట ఫుడ్ అంటారు కదా, అలా అన్నమాట.
అయితే ఫ్రెండ్స్, మీతో ఒక చిన్న విషయం షేర్ చేసుకుంటాను. అదేందనేది మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఇప్పుడు మనము హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఏదైనా ఒక హాస్పిటల్ అంటే హాస్పిటల్ కాదు, సో మన ఈ అంటే ప్రైవేట్ మందులు ఇచ్చే డాక్టర్స్ అంటే ఇప్పుడు ఇంగ్లీష్ మందులు ఇచ్చే డాక్టర్స్, హోమియోపతి డాక్టర్స్ ఉంటారు కదా, వీళ్ళల్లో మీరు ఎవరైతే బెస్ట్ అనుకుంటున్నారో నాకు చెప్పండి. ఎందుకు మిమ్మల్ని ఇలా అడుగుతున్నానంటే, ఇప్పుడు ఇంగ్లీష్ డాక్టర్ ఇంగ్లీష్ ఇంగ్లీష్ మందులు ఇచ్చే డాక్టర్ బెస్టా, హోమియోపతి మెడిసిన్ ఇచ్చే డాక్టర్ బెస్టా అంటే మీరు ఏం చెప్తారో నాకు కామెంట్ చేయండి. అయితే దీంట్లో మీకు ఇంకోటి ఏంటంటే, ఎందుకు ఈ విషయం అడుగుతున్నానంటే, కొన్ని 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 రోగాలకు కొన్ని కొన్ని హోమియోపతి మెడిసిన్ పనిచేస్తుంది, కొన్ని కొన్ని ఇంగ్లీష్ మందులు మెడిసిన్ పనిచేస్తాయి అన్నమాట. కానీ దీంట్లో గవర్నమెంట్ ఇది ఇంగ్లీష్ మందులు ఇచ్చే డాక్టర్ వచ్చేసి మొత్తం టెస్టులు చేసి నీకు పలానా ఇది ఉందమ్మా ఇది ఉందమ్మా అని చెప్పి మందులు ఏందనేది ఇస్తాడనమాట. కానీ ప్రైవేట్ మన హోమియోపతి మెడిసిన్ ఇచ్చే డాక్టర్లు ఎలా అసలు ఇవన్నీ టెస్టులు చేస్తారా? చేయరు కదా. మామూలుగా వచ్చేసి తను చూసి ఏమైందమ్మా, ఏం తిన్నావు ఏందని నిన్నే అడుగుతాడు. నీ లోపలనే సగం సమాధానం తను తెలుసుకుంటాడు అనమాట. ప్రాబ్లంకి సొల్యూషన్ నువ్వు చెప్పే సమాధానంలోనే సగం ప్రాబ్లంకి సొల్యూషన్ తెలుసుకొని, అవునా అట్లయితే ఇది వాడమ్మా అయిపోద్ది, ఇంకా దీనికి ఎందుకు భయ బాధపడతావు అని చెప్పి హోమియోపతి మెడిసిన్ డాక్టర్లు వచ్చేసి ఏ టెస్టులు చేయకుండా సరే ఈ మందు వాడమ్మా తగ్గిపోద్ది, తర్వాత ఈ ఫిఫ్టీన్ డేస్కి ఇది ఇస్తా అప్పుడు రా అని చెప్పి అంటారు. కానీ ఇంగ్లీష్ మందులు ఇచ్చే డాక్టర్స్ ఎలా అంటే ఫస్ట్ ఏమైంది, ఎలా ఏం తిన్నావు ఏంది తెలుసుకొని బ్లడ్ టెస్ట్ బ్లడ్ టెస్ట్ చేసి అంతా చూసుకొని వాళ్ళు ఫర్దర్గా ఎలా మూవ్ అవ్వాలనేది చెప్తారనమాట. సో దీంట్లో మీకు చెప్పేది నేను ఏంటంటే, ఒక్కోసారి హోమియోపతి డాక్టర్ బెస్ట్ అనిపిస్తాడు, ఒక్కోసారి ఇంగ్లీష్ మందులు ఇచ్చే డాక్టర్ బెస్ట్ అనిపిస్తాడు. మీకు ఇద్దరిట్లో ఒక కామన్ పాయింట్ ఆలోచించాల్సింది ఏంటంటే, ఇంగ్లీష్ మందులు ఇచ్చే డాక్టర్ వచ్చేసి టెస్ట్ చేసి మెడిసిన్ ఏందనేది ఫర్దర్గా మూవ్ అవుతాడు అనమాట. కానీ హోమియోపతి డాక్టర్ వచ్చేసి ఏ ఏ టెస్ట్ చేయకుండా మనకు మెడిసిన్ ఇచ్చేసి ట్రీట్మెంట్ చేస్తాడు అనమాట. సో వీళ్ళిద్దరిలో ఎవరు బెస్ట్ అనేది మీరు నాకు ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓవరాల్గా అయితే మనం వెజిటేబుల్స్ కట్ చేసుకున్నాం, దీని తర్వాత కర్రీ స్టార్ట్ చేద్దాం అనమాట. ఓకే ఓకే అయితే ఫ్రెండ్స్ నేనైతే ఫస్ట్ కడాయి పెట్టుకున్నా. ఆల్రెడీ అందరూ కడాయి పెట్టుకుంటారు, కడాయి పెట్టుకునే స్పెషల్ ఏముంది అనుకోకండి. జస్ట్ ఇది నాన్ స్టిక్ కడాయి అనమాట. నాన్ స్టిక్ కడాయి వల్ల మనకు అడుగంటది అనమాట. సో మెయిన్ అదే అనమాట. ఎగ్ కర్రీ చేస్తున్నాం కాబట్టి, అంటే నేను చేస్తుంది టమాటా ఎగ్ కర్రీ, సో కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటే బాగుంటుంది అనమాట. సో మీరు ఇటు ఏదన్నా కర్రీ చేసేప్పుడు ఆయిల్ ఎక్కువ వేసుకోండి. టమాటా కర్రీ అనేది, టమాటా ఎగ్ కర్రీ అనేది మీకు చాలా బాగుంటుంది అనమాట. నేను దీనికి వచ్చేసి ముందుగా దాల్చిన చెక్క, ఒక రెండు ఇలాచి, ఒక రెండు మూడు లవంగాలు ఇలా వేసాను, ఎందుకంటే ఇది మసాలా కర్రీ అయితే కాదు కానీ సో ఇలా వేస్తే బాగుంటుంది. దీంట్లో సాజీరా సాజీరా వేస్తే బాగుండేది, కానీ సాజీరా లేదు. సో నేను దీంట్లో వచ్చేసి జీలకర్ర వేస్తాను అనమాట. జీలకర్ర కొద్దిగా జీలకర్ర, కొన్ని ఆవాలు వేసుకున్నా. అప్పుడు మనకు లవంగా అనేది తినడం వల్ల హెల్త్కి చాలా మంచిదండి. మీరు లవంగాలు అనేది తినండి అప్పుడు ఇప్పుడు, ఎందుకంటే డైలీ లవంగాలు తినడం వల్ల ఏం జరుగుతుందో చెప్పాలా, దానికి మంచిదన్నమాట ఎక్కువ లవంగాలు తినడం వల్ల. ఇది వైద్యంలో ఉంది, ఒకసారి మీరు చూసుకోండి, ఒకసారి మీకే అర్థమవుతుంది. ఒకసారి లవంగాలు తినడం వల్ల దానికి మంచిదన్నమాట. సో అట్లనే నేను దానికోసం తినట్లేదులే, కానీ జస్ట్ చెప్తున్నా, అప్పుడు ఇప్పుడు లవంగాలు తినడం కనుక చాలా మంచిది అనమాట. ఎందుకంటే నోటి దుర్వాసన రాకుండా లవంగాలు పనిచేస్తాయి అన్నమాట. కొందరు కొందరికి అలా వస్తుంది అనమాట. సో ఇలా లవంగాలు వేసుకోవడం వల్ల కూడా చాలా బాగుంటుంది అనమాట, హెల్త్ గిడంగా చాలా మంచిది. అయితే నేను ఇప్పుడు ఉల్లిపాయలు వేసాను కదా, ఉల్లిపాయలు వేసి లైట్గా దీనికి సాల్ట్ వేసుకుందాం ఫ్రెండ్స్ దీంట్లో. ఎందుకంటే ఉల్లిపాయలు అనేవి తొందరగా వేగాలంటే మనం సాల్ట్ అనేది ఇలా వేయాలన్నమాట. సాల్ట్ వేసిన తర్వాత లైట్గా ఇలా కలుపుకుందాం. వీడియో అంతా లెంత్ ప్రాసెస్ అవుతుండొచ్చేమో కానీ కానీ ఏం చేస్తాం, వీడియో తీయాలంటే ఎవరు లేరు కాబట్టి మనకు మనం తీసుకోవాలంటే ఇలాంటి లెంత్ ప్రాసెస్ అనేవి కామన్ అన్నమాట. అయితే దీంట్లో వచ్చేసి మనం దీంట్లో వచ్చేసి పచ్చిమిరపకాయలు పచ్చిమిరపకాయలు కట్ చేశాను కదా, అది వేసాను. కరివేపాకు కూడా కొంచెం వేసాను. ఇది బ్యాచిలర్ స్పెషల్ కాబట్టి ఇలానే ఉంటుంది అనమాట. నేను దీంట్లో తప్పు చేస్తున్నా రైట్ చేస్తున్నా అనేది నాకైతే తెలియదు. మనకు వచ్చిన పద్ధతిలో మనం చేసుకుంటూ పోవడమే అనమాట. ఇలా ఇప్పుడు మనం దీంట్లో కొద్దిగా పసుపు వేసుకుందాం. పసుపు వల్ల ఏదన్నా క్రిములు అలా ఉన్నా పసుపు వాటిని చంపేస్తుంది అనమాట. అందుకని చెప్పి కూరగాయలు, వెజిటేబుల్స్ ప్రతి ఒక్కటి వండేప్పుడు కామన్గా పసుపు అందుకే వేస్తారని నేను అనుకుంటున్నా. అవును కాదు ఏమనుకుంటున్నారో మీరు నాకు కామెంట్ చేయండి, ఎందుకంటే నాకు కూడా తెలియదు. నేను తెలిసింది చెప్పిన, నేను చెప్పింది అవును అనుకుంటున్నారా కాదనుకుంటున్నారా ఒకసారి మీరు కూడా కామెంట్ చేయండి, ఎందుకంటే తెలుసుకోవాలనుకుంటున్నా. సో ఇది వేగిపోయింది కదండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఓకే, కొంచెం బాగా కొంచెం ఫ్రై అయ్యేంత వరకు చూద్దాం. టమాటా ఎగ్ కర్రీ అనమాట. ఇంకా చేసుకుందాం టమాటా ఎగ్ కర్రీ. ఇప్పుడు చేసుకున్నది వచ్చేసి నాకు టూ టైమ్స్ సరిపోతుంది అనుకుంటున్నా నేనైతే. చూద్దాం, సరిపోకుంటే సరిపోతుందా సరిపోతుందా సరిపోతుండొచ్చు చూడండి. తినేది నేను ఒక్కనే కాబట్టి ఎంత తినేది నా చేతిలో ఉంది కాబట్టి ఇలా ఉంటుంది. అయితే ఫ్రెండ్స్ మీకు విషయం చెప్తా, షాప్లో షాప్లకు కొంతమంది కస్టమర్లు వచ్చేసి షాప్కు ఏదైనా కొనాలనుకుని కొంతమంది కస్టమర్లు వస్తారనమాట. వచ్చినప్పుడు ఎట్లుంటుంది అంటే, బాబు ఈ పలానా టేబుల్ కావాలి ఒకసారి చూపించు అంటే మనం టేబుల్ చూపిస్తాం కదా. టేబుల్ చూపించినప్పుడు చూస్తారు, చూసి బాగానే ఉంది, దీంట్లో కలర్స్ ఏమున్నాయా అని అడుగుతారు. అయితే ఉన్నాయి సార్ అని చెప్పి అంటాం. ఆ చూసిన తర్వాత ఏం చేస్తారంటే, సరే కలర్స్ చూపిద్దామని మనం గోదాంకో లేదంటే అటు పక్కన కార్ఖానా ఉంటేనో దానికో తీసుకెళ్తుంటాం కదా. కస్టమర్ ఎలా ఆలోచిస్తాడంటే, అరే ఇంకేదైనా దుకాణం కనిపిస్తే అరే ఇక్కడ బాగుందమ్మా ఒకసారి పోదాం, ఇక్కడ ఒకసారి ట్రై చేద్దాం అన్న మైండ్ సెట్ వాళ్ళకు ఉంటుంది కదా. అట్లా వెళ్ళిపోతారు ఇంకా వాళ్ళు ఏం ఆలోచించకుండా, అరే ఈ షాప్లో మనం అడిగాం కదా ఒకసారి ఇక్కడ గిటంగా చూద్దాము, మనం ఇక్కడికి వచ్చాం కదా అని చెప్పి ఆలోచించారు అసలు. పక్కన ఏదైనా దుకాణం కనిపిస్తే సడన్గా వెళ్ళిపోతారు. ఇంకా ఇప్పుడు టమాటాలు వేసుకుంటున్నాం ఫ్రెండ్స్, ఇది వేగింది. టమాటాలు కూడా కొంచెం వేగిన తర్వాత మిగతా చూపిస్తాం. ఇంకా కస్టమర్ అనేది వెళ్ళిపోతాడు. ఇంకా వెళ్ళిపోయి ఇంకా అరే పలానా దగ్గర నేను చూసినా కదా వానికి ఏం సమాధానం చెప్పకుండా వచ్చినా ఏంది అసలు మనం ఇట్లా వెళ్ళకూడదు కదా అని చెప్పి కొందరు కొందరు కస్టమర్కి అసలు ఆలోచనే లేదు. అయినా ఇలా పోయి పక్కన నచ్చక మళ్ళీ వచ్చింది అనుకో, అలాంటి వాళ్ళతో మాట్లాడాలంటే ఒక రకంగా కోపం ఉంటుంది. కానీ ఇంకా కస్టమర్ని మనం మన వస్తువులు మనం సేల్ చేసుకోవాలంటే ఖచ్చితంగా జర కోపడకుండా ఉంటేనే మంచిది. ఇలాంటివి జరిగినప్పుడు ఓపిక ఉండాలి, అంతకుమించి ఇంకేం చేయలేము. కొందరు కొందరు కస్టమర్లు వచ్చినప్పుడు వస్తువు చూడడానికి వస్తారు, వాళ్ళకి ఏదో ఫోన్ వస్తుంది, ఆ ఫోన్ మాట్లాడుతూనే ఉంటారు. ఇంకా మనకు వచ్చేసి వేరే గిరాకు వస్తే అరే వేరే గిరాకు చూపియాలా, నేను ఫోన్ మాట్లాడుతుండు కదా అని చెప్పి మనం పక్క గిరాకు దగ్గరికి వెళ్ళిపోయినాం అనుకో, ఏమై బాబు ఎటు వెళ్ళిపోయినావు, సామాన్ చూపియవా, నేను ఫోన్ మాట్లాడితే వెళ్ళిపోతావా అని కొందరు కొందరు ఒక్కొరు ఒక్కొరు మైండ్ సెట్తో వచ్చి మనుషుల్ని అసలు చాలా కోపానికి గురి చేస్తారు. కానీ ఏం చేస్తాం ఫ్రెండ్స్, ఏం చేయలేము ఇంకా. ఎందుకంటే ఏదే కానీ ఇలాంటి జాబ్ ఉన్నప్పుడు ఓపికతోనే ఎదురు చూడాలన్నమాట. ఇక అంతే, అంతకు మించి ఇంకేం చేయలేము. ఎందుకంటే కొట్లాడబడినా ఇక గొడవ పడినా మన గిరాకీ ఖరాబ్ అయింది కాబట్టి మనమే ఓపిక పట్టి ఉండాలన్నమాట. ఇలాంటి విషయాలు మీకు కూడా ఎదురైతే నాకు ఇక్కడ కామెంట్ చేయండి. అయితే ఇప్పుడు దసరా దసరాకు ఏదైనా ఫర్నిచర్లో ఆఫర్ పెడదాం అనుకుంటున్నా, ఆఫర్ పెడితే బాగుంటుంది అనుకుంటు అనుకుంటున్నా నేనైతే.
ఒకవేళ ఆఫర్ పెడితే బాగుంటుందా? ఆఫర్ అయితే ఒక సోఫా కొంటే ఒక టీపాయ్ ఫ్రీ, లేదంటే ఒక మంచం కొంటే ఒక పరుపు ఫ్రీ, బీరువా కొంటే రెండు కుర్చీలు ఫ్రీ, డ్రెస్సింగ్ టేబుల్ కొంటే రెండు కుర్చీలు ఫ్రీ అని చెప్పి ఇలా నేను ఆఫర్ పెట్టాలనుకుంటున్నా. ఈ దసరాకి ఆఫర్ పెడితే బాగుంటుందా? మీరు ఒకసారి నాకు కామెంట్ చేయండి. నేనైతే పెట్టాలనుకుంటున్నా. మీకు ఒకవేళ అవును పెడితే బాగుంటుంది, పెట్టొచ్చు కదండి అని చెప్పి అంటారా? సరే, మీకోసం నేను పెట్టేస్తా. పెట్టాలా వద్దా ఒకసారి మీరు నాకు కామెంట్ చేయండి. మీ కామెంట్ కోసం నేను ఎదురు చూస్తున్నాను అనమాట. మీకోసం పెడతారనమాట, ఎందుకంటే నా కోసం కాదు. మీరు కావాలనుకుంటున్నాం దసరాకి ఆఫర్ అని చెప్పి మీరు అనుకుంటే నేను ఖచ్చితంగా మీకోసం దసరా ఆఫర్ పెడతానమాట. చూడండి, టమాటాలు మగ్గుతున్నాయి అనమాట. ఇది మగ్గిన తర్వాత ఎగ్స్ వేసేటప్పుడు మీకు చూపిస్తాను అనమాట. ఇది మగ్గని కాసేపటి వరకు ఏందని చెప్తాను. ఓకే ఓకే టమాటా అనేది మగ్గిపోయింది ఫ్రెండ్స్. ఓకే, అయితే దీంట్లోకి వచ్చేసి మనం కారం వేసుకుందాం. కారం వేసుకుందాం. అయితే ఫ్రెండ్స్ దీంట్లోకి వచ్చేసి ఒక స్పూన్ కారం వేస్తున్నా. ఒక స్పూన్ కొంచెం, ఎందుకంటే సరిపోకుండా మళ్ళీ బాగోదు కదా, అలా లైట్గా వేసాను అనమాట. ఒక స్పూన్ కారం. ఇంతకుముందు లైట్గా ఉప్పేసాం, ఇప్పుడు ఇంకొంచెం కొంచెం సరిపోతుంది. తగ్గితే మళ్ళీ వేసుకోవచ్చు, కానీ ఎక్కువైతే మళ్ళీ తినలేం కదా, అలా అనమాట. ఉప్పు వేసుకున్న తర్వాత దీంట్లోకి వచ్చేసి మనం ఇంకోటి నెక్స్ట్ ఏంటంటే కొంచెం ధనియా పొడి లైట్గా వేసుకోండి, టేస్ట్ కోసం అంతే, అంతకుమించి ఇంకేం లేదు. ఏదే కానీ టేస్ట్ కోసమే, అందుకే మీకు అందరికీ తెలుసు. కానీ కొంచెం బాగుంటుందని ఉంటుంది కదా, ఏదే కానీ టేస్ట్గా చేసుకోవాలని. ఇది జీలకర్ర పొడి అండి, ఇది కొంచెం జీలకర్ర పొడి వేసాను అనమాట. ఇది ఇప్పుడు కలుపుకుందాం. ఓవరాల్గా అయితే టమాటా మొత్తం వేగిపోయింది. అయితే ఫ్రెండ్స్, రీసెంట్గా మా షాప్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఏంటంటే ఒక కస్టమర్ మా షాప్కి మ్యారేజ్ సామాన్ తీసుకుందామని వచ్చాడు అనమాట. అయితే మ్యారేజ్ సామాన్ తీసుకోవడానికి వచ్చిన పర్సన్ ఎలా ఉండాలి? మామూలుగా తను ఓపికగా ఏదే కానీ రేట్ విషయంలో వస్తుందా రాదా బాబు అని అడగాలి. కానీ మా షాప్కి లంబడోళ్ళ కస్టమర్స్ వచ్చారు. వచ్చేసి పక్క షాప్లో మా పక్క షాప్లో చూశారు వాళ్ళు. చూసి వాళ్ళంతా వాళ్ళు వాళ్ళు ఎలా ఉంటారంటే సగం మంది అక్కడ సగం మంది ఇక్కడ కనుక్కోవడానికి, చూద్దాం ఇక్కడ తక్కువ ఉంటే అక్కడ తీసుకుందామని అక్కడ సగం మంది ఇక్కడ సగం మంది వచ్చి చూస్తుంటారు అనమాట వాళ్ళు. సర్లే అని చెప్పి నేను ఆ సగం కస్టమర్స్ మా దగ్గరికి వస్తే చూపించిన అనమాట. చూపిస్తే పక్కన సామాన్ ఇక్కడ ముప్పై ముప్పై ఐదు వేలు అంటుర్రు, నువ్వు ఇరవై వేలకి ఇస్తావా అని చెప్పి కస్టమర్ వచ్చి అడిగాడు అనమాట. అంటే అంతలో అయితే రాదు నాయక్, ఇంతవరకు వస్తుంది, తీసుకుంటా అంటే చూడు అని చెప్పి నేను ఒక రేట్ చెప్పాను అనమాట. ఆ రేటుకి వచ్చేసి వాళ్ళు ఆ రేట్ కాదు ఇంతనే ఇస్తామన్నారు. సరే ఆ రేట్లో అయితే ఈ వస్తువులు వస్తాయి తీసుకుంటారా అని చెప్పి నేను వేరే వస్తువులు చూపించి వాళ్ళకు నచ్చ చెప్పాను అనమాట. అయితే దాంట్లో వచ్చేసి సరే తీసుకుంటామని చెప్పి ఒక కస్టమర్ అంటాడు, లేదు లేదు మాకు ఇదే కావాలి ఈ రేట్లో అంటాడు. సరే ఈ రేట్లో అయితే నాకు రాదు, నాకు మరి ఎట్లా తీసుకుంటారా లేదా అని చెప్పి నేను అడిగితే రేటు రేటు పడకపోయేసరికి తక్కువ తక్కువలో వాళ్ళు అడుక్కుంటా, ఎందుకు ఇవ్వవు సామాన్ మాకు ఇవ్వాలి కదా, మాకు పక్క షాప్లో నుంచి మాకు ఎందుకు ఇచ్చినావు అని చెప్పి నా మీదనే కూడా పడుతుండ్రు. ఇంకా నేను వాళ్ళని పిలవలేదు, చేయలేదు. ఆ కస్టమర్ వచ్చేసి నన్ను, ఏ నువ్వు ఎట్లా ఏమనుకుంటున్నావు ఇంతకు, మమ్మల్ని పక్క షాప్ నుంచి ఎందుకు పిలిచినావు, పిలిచే అవసరం ఏముంది, ఆ సామాన్ ఇస్తావా ఇయ్యవా ఈ రేట్లా అని చెప్పి నన్ను దబాయించి అడుగుతున్నాడు. నేను తనతో గొడవపడాలా ఏమనాలి, ఆ సిచ్యువేషన్ అయితే నాకు అస్సలు అర్థం కాలేదు ఫ్రెండ్స్. అసలు నాకు చాలా బాధ అనిపించింది. కానీ ఏం చేయలేము ఇక అటువంటి సిచ్యువేషన్లో మనం ఏమీ చేయలేము. కొందరు కొందరు అయితే ఇట్లా దబాయించి మాట్లాడతారు. కానీ ఒకప్పుడు అయితే, ఒకప్పుడు అంటే ఓ ఎప్పుడు కాదండి, కొందరు కొందరు కస్టమర్లు లేదంటే ఇంకా ఈ మేబీ ఒక వన్ టూ ఇయర్స్ కిందట బిఫోర్ అనుకుందాం, ఏదైనా వస్తువు రాలేదనుకో, ఈ వస్తువులు మేము ఇంత అనుకుంటాం వస్తుందా రాదా, ఆ వస్తుంది తీసుకొని రాకపోతే సర్లే మీకు పడనప్పుడు ఎందుకు ఇస్తారు లేండి అని చెప్పి ఆలోచించి వేరే తీసుకునే వాళ్ళు. కానీ ఇప్పుడు రాను రాను ఎట్లయితుందంటే, అయ్యే ఇస్తావా ఇయ్యవా, మీ దగ్గరికి మేము పాత కస్టమర్లం, ఎప్పుడు మీ దగ్గరనే తీసుకుంటాం, ఇదేనా మీరు అని చెప్పి దబాయించి మాట్లాడడం స్టార్ట్ అయింది అనమాట. ఇప్పుడు ఎవరికి ఏం చెప్పాలి, కస్టమర్ పాత కస్టమర్ అని చెప్పి సామాన్ రాని రేటు అర్థం చేసుకోకుండా వాళ్ళు మాట్లాడడాన్ని భరించాలా, అర్థం చేసుకున్నందుకు బాధపడాలా, అస్సలు అర్థం కాకుండా ఉందన్నమాట సిచ్యువేషన్ ఇప్పుడు. ఎందుకంటే రేట్ వచ్చేసి ఒక ట్వంటీ థౌసండ్ మనం చెప్పినాం అనుకో, వాళ్ళు ఎయిట్ థౌసండ్కి వస్తుందా నైన్ థౌసండ్కి వస్తుందా, సగంలో సగం అడిగి మన ఇరిటేషన్ తెప్పిస్తారు. కానీ ఒక్కోసారి అయితే చాలా ఇబ్బంది అనిపిస్తుంది, అర్థం చేసుకోకుండా కస్టమర్లు ఎట్లా అంటే అట్లా మాట్లాడడం విధంగా మాకు చాలా బాధ అనిపిస్తుంది. కానీ ఈ ఈ ఫీల్డ్ లో ఉన్న సిచ్యువేషన్ అలాంటిది అనమాట. అటువంటిప్పుడు మనం ఇంకా ఏం చేయలేము. ఇంకా వీలైతే నచ్చజెప్పి మాట్లాడి ఎంతవరకు సాధ్యమైతే అంతవరకు పోరాడి ఇవ్వాలన్నమాట కస్టమర్కి. అది కస్టమర్ అవతల అవతల కస్టమర్ అర్థం చేసుకుంటా హ్యాపీ, అర్థం చేసుకోలేడు అనుకోండి ఇక మా బ్యాడ్ లక్ అనుకోవాలి అంతే. ఇప్పుడు సెల్లింగ్ అనేది ఇట్లా ఉందన్నమాట. నేను ఈ వీళ్ళు ఇవ్వకపోతే పక్క షాప్, పక్క షాప్ ఇవ్వకపోతే ఇంకో పక్క షాప్ అన్న ఉద్దేశంలోనే ప్రతి ఒక్క కస్టమర్ ఆలోచిస్తుండ్రు. కానీ అదే ఒక దగ్గర మనం చూసినాం కదా, అవును కాదు పడితే ఈడ తీసుకుందాం, పడకపోతే వేరే దగ్గరికి వెళ్దాం అన్న ఆలోచనలు అయితే ఇప్పుడు ఎవరు లేరు. అదే ఈడ చూద్దాం ఆడ చూద్దాం, అక్కడికంటే ఇక్కడ తక్కువ పడదాం, ఇక్కడికంటే అక్కడ తక్కువ పడదాం అన్న ఈ ఉద్దేశంలో కస్టమర్ బాగా ఆలోచించడం మొదలు పెట్టాడు అనమాట ఇట్లనే. కానీ అర్థం చేసుకోలేకపోతుంది కస్టమర్, మనం ఏం చేయలేము. ఇంకా ఆయిల్ కొంచెం ఎక్కువ ఉండడం వల్ల పైకి తేలుతుంది అనమాట. ఓవరాల్గా అయితే ఎగ్ కర్రీ ఇలా రెడీ అయిందనమాట. కనిపిస్తుందా ఫ్రెండ్స్ మీకు అయితే ఇంతకు? సరే కనిపించకుండా మీకు లాస్ట్లో చివరిలో చూపిస్తాలే. ప్రజెంట్ అయితే ఉడకని అనమాట. అన్నం అయితే బియ్యం కడిగి పెట్టాను అనమాట. అన్నం తర్వాత వండుకోవచ్చు. ఫస్ట్ మెయిన్ కర్రీ కాబట్టి కర్రీ కోసం ఈ తిప్పాలన్నమాట.
అయితే ఫ్రెండ్స్, నేను చేస్తున్న ఈ టమాటా కర్రీ మీకు ఇంత కరెక్ట్ అనిపించిందా? సారీ, టమాటా కర్రీ కాదు, టమాటా ఎగ్ కర్రీ. మీరైతే ఇలానే చేసుకున్నారా? ఎవరన్నా ఉంటే నేను చేసిన ప్రాసెస్ కరెక్టా తప్ప ఒకసారి నాకు కామెంట్ చేయండి. అలాగే నా ఈ టమాటా ఎగ్ కర్రీ మీకు ఎలా అనిపించిందో కామెంట్లో రాయండి ఒకసారి. నేను కొన్ని మాటలు చెప్పాను, ఆ మాటల మూలంగా మీరేం హర్ట్ అవ్వద్దు, ఎందుకంటే నాకు అనిపించింది చెప్పాను. ఎందుకంటే ఏదో మాట్లాడుతూ చేయాలి కదా, మామూలుగా ఏం మాట్లాడకుండా సైలెంట్గా చేసేస్తే దేనికే కానీ వాల్యూ ఉండదు అనమాట. సో ఇలా అనమాట ఎగ్ కర్రీ అనేది ఇలా చేసుకున్నా. ఇది లాస్ట్లో వచ్చేసి మనం కొత్తిమీర వేసేద్దాం అనమాట. ప్రజెంట్ అయితే ఉడుకుతుంది, ఉడకని. ఓవరాల్గా మన ఎగ్ కర్రీ ఎంతవరకు వచ్చిందో ఒకసారి చూద్దాం. ఓవరాల్గా మన ఎగ్ కర్రీ ఎంతవరకు వచ్చిందో చూద్దాం. కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది, నూనె పైకి తేలుతూ ఉందన్నమాట. చివరిగా కొత్తిమీర కొత్తిమీర వేసుకొని, కొత్తిమీర ఒంటికి చాలా మంచిదండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు అయితే కొత్తిమీర పచ్చడి కొత్తిమీరతోని కర్రీలాగా చేసేది అనమాట, చాలా బాగా అనిపించేది. ఓవరాల్గా అయితే టమాటా ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది అనమాట. ఓకే ఫ్రెండ్స్, నా కూర మీకు అనిపించింది, సారీ నా టమాటా ఎగ్ కర్రీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you.